రాస్తూ ఉండేది
ఆ.
మంత్రం. ఈ ఈ ముఖ్యంగా కలియుగంలో మననా త్రాయతే ఇది మంత్ర. మంత్రం చాలా ముఖ్యమండి. ఎందుకంటే అందరూ ఇలాగా పెద్ద కార్యక్రమాలు చేయలేరు, కానీ ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా చేయొచ్చు, దానికి ఏమీ రూల్స్ ఏం లేవు.
మంత్రం చేయొచ్చు.
కాబట్టి ఎవరైనా భగవంతుడితో కనెక్ట్ అవ్వడానికి కలియుగంలో కదా మనకి ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు ఏంటంటే, కలేర్దోష నిదే రాజన్ అస్తి హై ఏకో మహాగుణాన్ కీర్తనాదేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్.
అవును.
ఇది భాగవతంలో చివరి స్కందాల్లో ఉందన్నమాట. అంటే కలియుగం చాలా బెడ్ది, చాలా చెడ్డది. There is so many evil and bad negative effects in Kaliyuga. The only one great good quality is is mantra.
Ramesh.
Anybody can chant. అందుకే మా స్వామి చెప్తారు, అంటే అంటే నేను సరదాగా పొయిటిక్గా చెప్తాను, please chant, don't say can't. If you chant you will get whatever you want, otherwise next life become ant or elephant.
స్వామి గారు స్పీచ్ వీడియోస్ ట్రెమెండస్. అవి అసలు ఎట్లుంటాయంటే ఆ చెప్పే విధానంలో కూడా super.
Actually so much so many problems in Andhra and Telangana regarding our temples and all. So someone should raise their voice. Otherwise, I also can keep calm and I can chant somewhere in a corner.
Um.
But uh, so many temples, they are looting and spoiling environment and all. That's why I raise my voice and people are uh, slowly.
అంటే అంటే ఆర్డినరీగా కాదు, డైరెక్ట్ సీఎంనే
<laughs>
ఆ.
ఎట్ట టెంపుల్స్ కొడతారు, ఎవరు కొట్టమన్నారు, ఎట్ట కొడతారు, ఏంటి అని ఆ స్పీచ్ వీడియోస్ డైరెక్ట్ పబ్లిసిటీ చేశారు. అంత గట్స్ అది ఉండే స్వామి is only the man.
They even they file cases also, <laughs> of course.
um.
<laughs> But I, we don't care because uh, our priority is dharma, our priority is God, our priority is temple. నేను ఇప్పుడు కూడా ఎంటర్ అయిన తర్వాత చెప్పాను, Tamil Nadu is not a simple state, it is a temple state.
ఉమ్. Temples అవును.
This a place of నా Nayanars, this a place of Alvars,
ఇది Alva's
this a place of temples. Logo of Tamil Nadu is temple.
temple
కాబట్టి మన మూలము దేవాలయం, దేవాలయం సంస్కృతి కేంద్రం.
రెడీ అయిపోయింది.
దీన్ని కాపాడుకోకపోతే మనం ఇంకా ఫెయిల్ అయినట్టే. అందుకని దేవాలయాల్ని కాపాడుకునే విషయంలో, వాటిని రక్షించుకునే విషయంలో మనం ఎంతకైనా వెళ్ళాలి. వెళ్తేనే మన ధర్మం రక్షించబడుతుంది. ఎందుకంటే మన పూర్వీకులు ఎందుకంటే అన్ని త్యాగాలు చేసింది. ఇప్పుడు మన అయోధ్య రామాలయం ఓపెన్ అయింది after five hundred years, after five hundred lakhs of people sacrifice. Even I participate in ninety two Karaseva, I was seventeen years old.
Oh,
ఇలా ఇంతమంది త్యాగం చేస్తే మనకు ఆ టెంపుల్ వచ్చింది, ఎంతో ఫైట్ చేస్తే. సో మనం ఎవరు చెడు కోరుకోవడం లేదు, కానీ మన చెడు కోరుకుంటున్నప్పుడు we have to react. నా సర్వే జన మనం ఒక్కడమే చెప్తున్నాం, వాడు చెప్పడం లేదు.
సుఖినో భవ.
కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందూస్ బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి.
ప్రసాద్ రెడీగా
జీ జీ జీ
చాలా సార్, ఫోటో తీసుకోమా
దా నా ఒక స్నాప్ సార్.
సార్ వెరీ రేట్ సార్, మీరు రాండి ఇట్లా.
జయశ్రీ గారు రండి. జీ. చాలా సంతోషం, చాలా సంతోషం.
చాలా సార్. రండి, రండి.
డన్.
ఆఫ్ చేసాను.
సార్.